మన మోహనవాణి ప్రేక్షకులకు కృష్ణాష్టమి శుభాకాంక్షలతో ఇదే ఆహ్వానం. ఈరోజు మనదైన మంచి మాటలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క బాల్య క్రీడలు అందరం కలిసి ఆనందంగా విందాము. బలరామకృష్ణులు శుక్లపక్షంలోని చంద్రుడు నానాటికి వృద్ధి పొందినట్లుగా దినదినాభివృద్ధి పొందుతూ చూపరులను తమ చిత్ర విచిత్ర బాల్య క్రీడల చేత ఆకర్షిస్తూ ఆ రేపల్లెలోని గోపికా గోపాలులకందరికీ కూడా పరమా ఆనందాన్ని కలిగిస్తూ వచ్చారు. ఔవల నెరుగక మూవురి కవ్వల వెలుగొల్దు పరముడర్భకుడయ్యా యౌవలకు సంతసోబుగా నవ్వాయవ్వాయనంగా నల్లనేర్చెనన్ నల్లన నేర్చన్. తనువు కంటిన ధరణి పరాగంబు పూసిన నిరి భూతి పూతగా కాముందట వెలుగొల్డు ముక్తాలలామంబులో తొగల సంగడి కాని తునుక కాక పాల భాగంబుపై బరగుగవలి బొట్టు కాముని గెలిచిన కన్నునాగా కంఠమాలిగలోని ఘననీల రత్నము కమనీయమగు మెడగప్పుగాక. హారవల్లులురగా హారవల్లులుగాగా బాలులీల ప్రౌఢ బాలకుండు శివుని పగిడి నొప్పే శివునికి దనకును వేరులేమి దెలుప వెలయునట్లు. తప్పటడుగులు వేసే వేళ శరీరానికి అంటుకున్న దుమ్ము రేణువులు విభూది పూతలాగా ముందర వేలాడుతూ ఉన్న ముత్యాల పాపటి బొట్టు చంద్రవంకలా ఉండగా నుదుట పెట్టిన కావిరి బొట్టు మూడవ కన్నువలే కాగా కంఠమాలలో ఉన్న నీలం గరళం వల్ల ఏర్పడిన కంఠం మీద మచ్చ అవుతూ ఉండగా హారాలు సర్పహారాలు కాగా ఆ శ్రీకృష్ణుడు శివునికి తనకు ఏమీ భేదం లేదు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అని చెప్పడానికి అన్నట్లుగా శివునిలాగా శోభిస్తున్నాడు. ఆజానుబాహువు అగుట చేత చేతులు ఊపుతూ వీధుల వెంట ఆటలాడుతూ ఆవు తోకలు పట్టుకుని వాటి వెంట పరుగులెడుతూ ఆవుల పొదుగులలో తలదూర్చి వాటి పాలను గుటుకు గుటుకుమని తాగేవాడు. తన ఈడు పిల్లలందరినీ పోగు చేసి రాజు బంటుల ఆట, నేను గోపాలుడిని, మీరందరూ గోవులు, నేను సూత్రధారిని, మీరందరూ బహురూపులు, బహురూపులంటే నటులు అని అంటూ బలరామునితో పాటు రకరకాల ఆటలు ఆడేవాడు. ఎన్ని ఆకతాయి పనులు చేసినా ఆ పల్లెవాసులందరికీ కూడా బలరామకృష్ణులు చాలా ప్రేమ పాత్రులైనారు. ఆటపాటలతో పాటు చిన్ని కృష్ణుడు చేసే ఆగడాలు భరించలేక ఒకనాడు గోపికలంతా కట్టకట్టుకొని యశోద వద్దకు వచ్చి ఇలా ఫిర్యాదు చేశారు. అమ్మా యశోద తల్లి, నీ కొడుకు నానాటికి అల్లరివాడవుతున్నాడు. తను పసివాళ్లకు పాలు లేవని బాలింతరాళ్ళు గోల పెడుతూ ఉంటే హాస్యంగా నవ్వుతూ దూడలను విప్పి అవి ఆవుల వద్ద పాలు తాగుతూ ఉంటే పకపకా పకపకా నవ్వసాగాడు. ఓ యశోదమ్మ, మా ఇంట్లోని కడవలలో బాగా కాగి మీగడ పట్టిన పాలు తను తాగి జతగాళ్లకు పోసి తాగించి ఖాళీ కడవలను పగలగొట్టిస్తున్నాడమ్మా, పగలగొట్టించాడమ్మా కడవలను. ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా, పోయద మెచ్చటికైనను మాయన్నల సురభులాన మంజులవాణి. నీ కొడుకు దుడుకుదనాలకు తాళలేకపోతున్నామమ్మా. నువ్వు నీ చిన్ని కృష్ణుణ్ణి అదుపులో పెట్టలేకపోతే మాకు ఇక్కడ ఉండటానికి ఆస్కారం లేదు. మా అన్నలు పెంచే గోవుల సాక్షిగా మేము ఊరు విడిచి వెళ్ళిపోతాం అని బెదిరించారు. పైగా తనకు స్నేహితులకు తాగటానికి సరిపడే పాలు మా ఇంట్లో దొరకలేదని మా ఆడపిల్లలను ఏడిపించి వదిలాడు. నీ కుమారుడి పొట్ట నిండా ఉపాయాలేనమ్మా.
ఒకరోజు పాలు దొంగతనంగా తాగటానికి మా ఇంటికి వచ్చి ఉట్టి మీద పాలు అందలేదు కానీ ఏం చేశాడో తెలుసా? కర్రతో కుండ అడుగును తూటు పెట్టి ఆ పాలన్నీ తాగి వెళ్ళిపోయాడు. ఆటలాడుతూ ఒకరి ఇంట్లోకి వెళ్ళి పాలు పెరుగు తాగి నిద్రపోతున్న వాళ్ళ మూతికి కొంచెం పెరుగు అంటించి వచ్చేవాడు. ఆ తర్వాత ఆ ఇంటిలోని అత్తాకోడళ్లకు పెద్ద యుద్ధం అవుతోందమ్మా. ఒకళ్ళ ఇంట్లో కాచిన నెయ్యి తాగి ఆ నేతి పిడతని పక్క వారింట్లో పడవేస్తున్నాడమ్మా. ఇక చూడు, వారిద్దరికీ జగడం చెప్పనలవి కాదమ్మా. మా అమ్మాయి చిన్న పిల్లవాడు కదా అని ముద్దుగా పేరు అడిగితే దగ్గరకు వచ్చి పెదవి కొరికి పరిగెత్తిపోయాడమ్మా. నా బంతి మీ పెరట్లోకి పడింది, తీసుకుంటాను అని మా అమ్మాయి స్నానం చేస్తుంటే పెరట్లోకి వచ్చి దాని చీర తీసుకుపోయాడమ్మా. ఇలాంటివి పిల్లలు చేసే పనులేనా? నువ్వే చెప్పమ్మా. మా పిల్లవాడిని గారాం చేసి తిను తిను అంటూ కుండలోని వెన్న అంతా వాడి చేత తినిపించాడు. వాడు ఊపిరి అందక ఎంతో బాధపడ్డాడు. అమ్మా, మేము పాలు పెరుగు దాచుకుని నీ కొడుక్కి జడిసి తాళాలు కూడా వేసుకున్నాం. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకంగా అల్లరి చేసి కడవలు అన్నీ ఖాళీ చేసి వెళ్తున్నాడమ్మా. తాళాలు వేసినవి వేసినట్లే ఉన్నాయి. ఇదమ్మా నీ కొడుకు మాయా. మీకు సంపద ఎక్కువ ఉంటే మీ కడుపు నింపుకుని హాయిగా ఉండండి, కానీ పేదల ఇంటి మీదకు నీ కొడుకుని పంపి ఇలా చేస్తావా అమ్మా? అందుకనే మా అన్నకున్న గోవుల మీద ఆనవేసి చెబుతున్నాము, మేము ఎక్కడికైనా పోయి బతుకుతాము. ఇలా చిన్ని కృష్ణుడు చేసే పనులన్నీ వారిని అనుగ్రహించటానికి చేసే చేష్టలని తెలియని ఆ గోపికలు ఇలా చెప్పారు. అప్పుడు యశోద వాళ్ళకి ఇలా సమాధానం చెప్పింది. అమ్మలారా, నా మాట కూడా వినండి. నా కొడుకు ఎప్పుడూ నా ఒళ్ళోనే కూర్చుని పాలు ఇయ్యి అమ్మా అని నన్నే వేధిస్తూ ఉంటాడు. ఎవ్వరిండ్లకు వెళ్ళడు. ఆ అల్లరి పనులన్నీ మా అబ్బాయికి ఏమీ తెలియవమ్మా. వాడొక్కడే కూర్చుని తనలో తాను నవ్వుకుంటూ ఆడుకుంటూ ఉంటాడు. మీరు ఇలా నిందలు వేసి మాట్లాడడం ధర్మం కాదమ్మా. గోపికలను ఎలాగో సముదాయించి పంపివేసింది. కానీ కుమారుణ్ణి మందలించటానికి, భయపెట్టటానికి నోరు రాలేదు. ఒకరోజు ఏమైందంటే, చిన్ని కృష్ణుడు మన్ను తింటున్నట్లుగా నటిస్తున్నాడు అనమాట. అది చూసిన బలరాముడు, ఇతర గోపబాలురు పరిగెత్తుకుంటూ వచ్చి యశోదతో, అమ్మా, మేం వద్దన్నా వినకుండా తమ్ముడు మన్ను తింటున్నాడమ్మా, అమ్మతో చెప్పమంటావా అంటే, చెప్పుకోండి, నాకేం భయం లేదు అన్నాడు అని ఆమెకు ఫిర్యాదు చేశారు. యశోదకు కోపం వచ్చి, విన్నావా కృష్ణ, నువ్వు మన్ను తిన్నావని మీ అన్న బలరాముడు నీ జతగాళ్ళు చెబుతున్నారు. తినటానికి మన ఇంట్లో అన్నీ ఉన్నాయి కదా నాయనా, మన్ను తినవలసిన అవసరం నీకేమిటి అని అడిగింది. అలా అమాయకంగా అడిగిన ఆ తల్లికి జ్ఞాన ఖని అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నాడు. అమ్మా, మన్ను దినంగనే శిశువునో యాకుంటినో వెర్రినో, నమ్మో చూడకు వీరి మాటలు, మది నీవు కొట్టంగా వీరి మార్గము కటించి చెప్పెదరు. కాదే నిన్ మదీయాస్య గంధమ్మా క్రాణము చేసి నా వచనముల్ తప్పైన దండింపవే. అమ్మా, మన్ను తినటానికి నేనేమైనా పసివాడినా, ఆకలిగా ఉన్నానా, వెర్రివాడినా? నాకు ఏమి తక్కువైందని నేను మన్ను తింటానమ్మా? వీళ్ళు అబద్ధాలు చెప్పి నీ చేత నన్ను కొట్టించాలని చూస్తున్నారమ్మా. నా మాటల మీద నమ్మకం లేకపోతే నా నోరు చూసి నేను మన్ను తినటం నిజమైతే నీ ఇష్టం వచ్చినట్లు నన్ను దండించు అని నోరు తెరిచి తల్లికి చూపించాడు. యశోద నోటిలోకి చూసింది. ఆ లలితాంగి కనుంగొని బాలుని ముఖమందు జలధి పర్వతవనభూగోళ శిఖి తరణి శశి దిక్పాలాదికరండమైన బ్రహ్మాండము శశి దిక్పాలాదికరండమైన బ్రహ్మాండంబు. ఆ నోటిలో, ఆ చిన్ని నోటిలో పెద్ద సముద్రాలు, పెద్ద కొండలు, అడవులు, అడవులతో కూడిన భూగోళమే కాకుండా సూర్యచంద్రులు, అష్ట దిక్పాలకులు గల సమస్త బ్రహ్మాండమంతా కూడా కనిపించింది. దానికి ఆమె మిక్కిలిగా ఆశ్చర్యపడుతూ ఆ బాలుడు సాక్షాత్ విష్ణువు అవతారమే అయి ఉండాలి అని ఇలా అనుకుంది. కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరగయున్న దాననో యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడంత ఈతని ముఖస్తంభై యజాండంబు ప్రజ్వలమై యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగా. అంతలో వైష్ణవమాయ కప్పి తన భగవత్తత్వము ఆమె మరిచిపోయేలాగా చేశాడు చిన్ని కన్నయ్య. ఆమె ఆలోచనలకు అడ్డుకట్టబడి తాను తల్లి యశోదనని, అతడు తన కొడుకు చిన్ని కృష్ణుడు అని మోహపరవశి అయి కొడుకుని ఒడిలో చేర్చుకుని ముద్దులు పెట్టుకుంటూ చక్కగా నిద్రపుచ్చింది. ఆ వేణుగానలోలని ఆటపాటలను, బాల్య క్రీడలను ఆనందకరంగా విన్నాము కదా. ఆ ఆనందమయ్య కృపకు పాత్రులమయ్యాము. వేణుగానలోలుని గన వెయ్యి కనులు చాలవులే. ఆ మళ్ళీ మరో మంచి మాటలో మనమందరం కలుసుకుందాము. మీ లక్ష్మీ ప్రసన్న.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.